ఈ ఏడాది ఫిబ్రవరిలో రాణి అని ఒక కళ్ళు లేని యువతిని గంజాయి మత్తులో ఒక కుర్రాడు అత్యాచారం చేశాడు. అమ్మాయి బాధ తల్లికి చెప్పుకుంటే తల్లి నిలదీస్తే ఆ కోపంతో నిందితుడు ఆ అమ్మాయిని చంపేశారు. హత్య చేసే సమయంలో నిందితుడు గంజాయి సేవించలేదని పోలీసులు బుట్టకొని చెప్తా ఉన్నారు. కడప జిల్లా ప్రొద్దుటూరులో నేను దళితులకి మేనమామ మేనమామ అని చెప్పే ముఖ్యమంత్రి, దళితులకి నేను మేనమామ అని చెప్తా ఉంటాడు ముఖ్యమంత్రి. అంబేద్కర్ గారి కంటే గొప్ప వ్యక్తి కాదు కదా జగన్మోహన్ రెడ్డి. అంబేద్కర్ విదేశీ విద్యా పథకం అనే పేరు తీసేసి జగనన్న విదేశీ విద్యా పథకం అని చెప్పి 48 మందికి ఇచ్చాడు. దాంట్లో 18 మంది, కేవలం 18 మంది దళిత యువకులు. సో నేను దళితులకి మేనమామని చెప్పుకున్న వ్యక్తి కడప జిల్లా, సొంత కడప జిల్లా ప్రొద్దుటూరులో 15 ఏళ్ల దళిత బాలికపై 10 మంది అత్యాచారం చేస్తే, బెదిరిస్తే, పాప అమ్మాయి చెప్పుకోలేక నెలల తరబడి చేస్తే అమ్మాయి గర్భవతి అయితే అప్పుడు వచ్చింది ఆ విషయం బయటికి. ఆడపిల్ల వెళ్ళి సచివాలయంకి వెళ్తే పట్టించుకునే నాదుడు లేడు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో గోరంట్లలో ఫార్మసీ విద్యార్థి తేజస్వినిపై అత్యాచారం చేసి చంపేశారు. పోలీసులు నిందితులను కాపాడుతూ ఉన్నారు. అత్యాచారం జరగలేదన్నారు, చివరకు జరిగిందని చెప్పారు. వారం రోజుల కిందట 22 ఏళ్ల నెల్లూరులో 22 ఏళ్ల యువతని సామూహికంగా అత్యాచారం చేశారు. మే నెలలో ప్రకాశం 2022లో మే నెలలో ప్రకాశం జిల్లా నుంచి రేపల్లికి భార్యాభర్తలు రైల్వే స్టేషన్కి వస్తే భర్తను కొట్టి, నిద్రిస్తున్న భర్తను కొట్టి ఆడబిడ్డపై అత్యాచారం చేస్తే, గ్యాంగ్ రేప్ చేస్తే, అప్పుడు సాక్షాత్తు మహిళా హోంమంత్రి మహిళ అయ్యండి ఆవిడ అనేది పాపం దొంగతనం చేయడానికి వచ్చారు, రేప్ చేయాలనుకోలేదు, అనుకోకుండా రేప్ చేశారనమాట. అంత ఇన్సెన్సిటివ్ లా మేకర్స్ వీళ్ళు. జనవాణి కార్యక్రమంలో 2000 ఈ వచ్చే ఎన్నికల్లో ముఖ్యంగా దివ్యాంగుల పరిస్థితి గురించి చెప్పదలుచుకున్నాను. పాపం నిన్న 300 కంటే ఎక్కువ యూనిట్ కరెంట్ వచ్చిందని చెప్పి నేను మీరు టీవీలో చూసి ఉండొచ్చు. మన కాకినాడ రూరల్ ప్రాంతానికి చెందిన ఒక దివ్యాంగులకి పాపం ఎంత వెటకారం చేసి ఎగతాళి చేసి ఆ కుర్రాడికి 3000 రూపాయల పెన్షన్ను తీసేశారు. ఒకవైపు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి వేల కోట్లు దోచేస్తా ఉంటే ఒక దివ్యాంగుడికి 3000 కోట్ల పెన్షన్ తీసేశారు. ప్రతి ఏ దివ్యాంగులు ఒక మాట మాట్లాడితే బెదిరించి అమ్మాయిని బెదిరించి పిచ్చాసుపత్రులు పడేశారు, కాకినాడ పిచ్చాసుపత్రులు. ఈ విధంగా నాయకులు ఇంత దోపిడీ చేస్తూ ఉంటే, ఇంత అత్యాచారాలు చేస్తూ ఉంటే మనం మేలుకోకపోతే, ఈ ప్రభుత్వం మారకపోతే, మార్చాలని మీరు అనుకోకపోతే భవిష్యత్తు ఇంకెవడి చేతిలో ఉండదు. మీకు బీహార్లో ఎట్లా ఉండేదో ఆంధ్రప్రదేశ్ ఆల్రెడీ ఇప్పుడు అలా అయిపోయింది. మీ కళ్ళ ముందు ఎంపీలని దాడులు చేస్తూ ఉన్నారు. ప్రశాంతంగా ఉన్న కాకినాడ క్రిమినల్స్కి ఆలవాలం అయిపోయింది. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి కులం ఏం లేదు. మత్స్యకారుల దగ్గర నుంచి, కాపుల దగ్గర నుంచి, రెల్లి కులస్తుల దగ్గర నుంచి ఎవరిని పడితే వాళ్ళని దోపిడీ చేయటం అతని పని. నిన్న నాకు జనవాణిలో వచ్చింది, కుంభాభిషేకం రేవు వద్దున శివాలయం, కుంభాభిషేకం రేవు వద్దున మన మత్స్యకారులకు సంబంధించి అక్కడ వాళ్ళ మార్కెట్ ఉంటే అక్కడ శివుడి గుడి కూడా ఉంది, లక్షలాది మంది వస్తుంటే దాన్ని కూడా పోర్టు కోసం అని చెప్పి దాన్ని కూడా కబ్జా పెట్టి ముఖద్వారానికి ఎదురుగా గోడ కట్టి.